మోటివేషన్ చేసిన okay thank you thank you very much. మరి మనసులో ఎంత తిట్టుకున్నాడో తెలియదు కానీ బయటికి ఏమనేవాడు కాదు, తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. నాకే సలహాలు ఇచ్చాడు, మనం ఎలా చేస్తే బాగుంటుంది, నువ్వు ఎలా చేయాలి కదా అనేసి. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అండి. ఇప్పుడు కూడా మేము అప్లైన్ డౌన్ లైన్లో ఉన్నాం, ఫ్రెండ్స్ కాబట్టి అలాగే ఈ బిజినెస్ చేస్తున్నాం. నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే మన టీంతో మనకు ఉండవలసింది రిలేషన్. రిలేషన్ ఉంటేనే మనం బిజినెస్ చేయగలుగుతామండి. అప్లైన్ డౌన్ లైన్ అనుకుంటే కనుక ఇక్కడ బిజినెస్ చేయలేము. ఎందుకంటే మనం ఏం చెప్పినా ఇప్పుడు తాను మేమిద్దరం కొట్టేసుకున్నాం, మళ్ళీ గంట పోయిన తర్వాత ఐడి లెక్కెట్టుకుంటామండి. ఎందుకు? ఎందుకండి? రిలేషన్. ఎస్ఆర్ ఎప్పుడైతే అప్లైన్కి డౌన్ లైన్కి మధ్య రిలేషన్ ఉంటుందో ఆ బిజినెస్ ఓకే ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ముందుకెళ్తుందండి. ఆ రిలేషన్ లేదనుకోండి, చెప్పుడు మాటలకు బలం పెరుగుతుంది. ఎస్ఆర్ ఆ చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఎవరో కాదండి, మన ఇంట్లోనే ఉండొచ్చండి. వాళ్ళు హస్బెండ్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు. ఎస్ are no? కానీ వాళ్ళకి తెలియదు కదా వెస్టేజ్ గురించి. కాబట్టి వాళ్ళకు కూడా ఈ బిజినెస్ని చూపించాలండి. ఎవరంటే మన అప్లైన్లను ఇంటికి తీసుకెళ్ళి. మరి తన ద్వారా వచ్చారండి ఇంకో గ్రేట్ పర్సన్. మరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాం. మా వెస్టేజ్ కంపెనీలోని నా టీంలో కూడా ట్రైనర్స్ ఉన్నారండి. ఆ ట్రైనర్లో ఈయన కూడా అగ్రి ట్రైనర్, అలాగే సప్లిమెంట్ ట్రైనర్. మంచి టీంని మా రాజమండ్రి సర్వర్లో కూడా ఎక్కువ టీంలు తయారు చేసుకుంటున్నారు. మరి నా టీంలో ఇతను కూడా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ సెషన్కి వచ్చామండి. వెస్టేజ్ ఎందుకు చేయాలి అని అనుకునే ప్రతి ఒక్కరికి డబ్బులు ఎక్కడైనా వస్తాయండి అని అనుకుంటారండి. కానీ వెస్టేజ్లోని ఒకటి ఇన్కమ్ ఉంటుంది, రెండోది అన్లిమిటెడ్ ఇన్కమ్ ఉంటుంది, మూడోది ప్యాసివ్ ఇన్కమ్ ఉంటుంది, నాలుగోది నాలుగో ఇన్కమ్ ఏంటండి? Generation plan. Generation plan అంటే ఏంటో ఇక్కడ చూడండి ఒకసారి. ఈయన పేరు సుదర్శన్ మొహంతి. ఈ సుదర్శన్ మొహంతి గారు చనిపోయినా బ్రతుకున్నారా? ఆయన చనిపోయే నాటికి పది లక్షల రూపాయల ఇన్కమ్ వస్తుండేది వెస్టేజ్ ద్వారా. ఆ తర్వాత ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఆయన ఇన్కమ్ ఎంత వచ్చిందండి? ఒక ఎంబీబీఎస్ డాక్టర్, మంచి సర్జరీ చేసే డాక్టర్ చనిపోతే వాళ్ళ ఆవిడకి సేమ్ ఇన్కమ్ సేమ్ క్యాడర్ ఇస్తారా? Yes or no? కానీ వెస్టేజ్ కంపెనీ అవకాశాలు ఇస్తుందండి. వాళ్ళ మిస్సెస్కి, ఆ నామినీకి, ఆ బిజినెస్ని, సేమ్ బిజినెస్ని, సేమ్ ఇన్కమ్ని, అంతకంటే ఎంతైతే ఇన్కమ్ వస్తుందో ఆ బిజినెస్ మొత్తాన్ని వాళ్ళ వైఫ్కి ఇవ్వడం వల్ల ఇవాళ రోజు నా ఇన్కమ్ ఎంత అంటే ఇవాళ ఇక్కడ మేము మాట్లాడుతున్నాము అంటే కనుక మా టాలెంట్ కాదండి, భయం. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇంటి యజమానికి ఉంటుందా ఉండదండి? ఆడవాళ్ళకు కూడా ఉంటుంది కదా, రేపు అన్నాక మన పరిస్థితి ఏంటి, ఎక్కువగా దుబారాగా ఖర్చు పెడతా అనేసి. ఎస్ఆర్నో? వెస్టేజ్ కంపెనీ మన ఖర్చుల్లోంచే మన ఆదాయాన్ని క్రియేట్ చేసింది. అది గుర్తుంచుకుంటే కనుక మనం హండ్రెడ్ పీవీ కాదు టూ హండ్రెడ్ పీవీ తీసుకోవడానికైనా ముందుకు వస్తాం.